Kalyan Ram తన తాజా చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతితో శుక్రవారం నాడు థియేటర్లోకి వచ్చేశాడు. రాజా చేయి వేస్తే ఫ్రేమ్ దర్శకుడు ప్రదీప్ చిలుకూరితో ఆయన జతకట్టారు. ఇక ఈ యొక్క చిత్రంలో బాలీవుడ్ నటుడు సోహెల్ ఖాన్, లేడీ అమితాబ్ విజయశాంతి కీలక పాత్ర పోషించారు. సాయి మంజ్రేకర్ ఈ యొక్క మూవీలో కళ్యాణ్ రామ్ సరసన హీరోయిన్గా నటించారు. శ్రీకాంత్, శ్రీరామ్ రెడ్డి, సందీప్ వేద, చరణ్ రాజ్, సతీష్ సరిపాలి తదితరులు ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. తెలుగు చిత్రానికి అంజనీష్ లోక్నాథ్ సంగీతం సమకూర్చడం జరిగింది. ఇక మూవీ విషయానికి వస్తే ఈ సినిమా కథ అర్జున్ విశ్వనాథ్ మరియు అతని తల్లి వైజయంతి చుట్టూ తిరుగుతుంది. ఆమె అతన్ని ఎలాగైనా ఐఏఎస్ అధికారి కావాలని కోరుకుంటుంది. కానీ విధి వేరే ప్రణాళికను కలిగి ఉంటుంది. ప్రతిదీ ప్రణాళిక ప్రకారం జరుగుతూ ఉండగా అనూహ్య పరిస్థితి వారిని విడిపోయేలా చేస్తుంది. వైజయంతి తనతో ఉన్న అన్ని బంధాలను ముగించుకుంటుంది మరియు అర్జున్ నేరస్తుడిగా మారుతాడు. అప్పుడు పఠాన్ రంగంలోకి దిగుతాడు. అతనికి అర్జున్తో సంబంధం ఏంటి మరియు అతను వైజయంతిని ఎందుకు అంతం చేయాలనుకుంటాడు, అర్జున్ నేరస్తుడిగా మారడానికి గల కారణాలు ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే Tollywood sweetie Anushka Shetty Arjun son of Vyjayanthi మూవీని ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీ చూసిన తను ఎలా స్పందిస్తుందా అని సినీ ప్రేక్షకులంతా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.